క్యాన్సర్ బాధితులు మనోధైర్యంతో ఉంటే ఖచ్చితంగా కోలుకుంటారని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ అన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో పీడియాట్రిక్ ఆంకాలజీ యూనిట్ ప్రారంభించిన ఆయన రోగుల సంఖ్య పెరగడంతో ఆసుపత్రిని మరింత విస్తరించనున్నామని తెలిపారు. మరో 8 నెలల్లో ఆంధ్రప్రదేశ్లోని తుళ్లూరులో నూతన ఆసుపత్రిని ప్రారంభించబోతున్నట్లు నందమూరి బాలకృష్ణ వెల్లడించారు.
పెరుగుతుంది ఇన్సిడెన్స్, దానికోసం మరి ఆసుపత్రిని దీన్ని మనం ఎక్స్పాన్షన్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే అక్కడ తుళ్ళూరు, అక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఒక కొత్త ఆసుపత్రిని కూడా ప్రారంభించబోతున్నాం అతి త్వరలో. మరి ఈ యొక్క ఆసుపత్రి యొక్క చేస్తున్న సేవలను గుర్తించి ఎలాగైతే దాతలు ఉన్నారో అలాగే ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలకి, మా బ్యాంకర్స్కి అయితేనేమి, లేకపోతే ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టార్ పారిశ్రామికవేత్తలకు అయితేనేమి, అందరికీ మా బోర్డు మెంబర్సు అందరూ కూడా డాక్టర్సు, అలాగే నాన్ మెడికల్ నర్సింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటే నేను సెలవు తీసుకుంటాను.